రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన భారత్ ఫ్యూచర్‌సిటీ కార్యాచరణకు ముఖ్యమంత్రి రేవంత్‌రెడ్డి శ్రీకారం చుట్టారు. రంగారెడ్డి జిల్లా కందుకూర్ మండలం మీర్ ఖాన్పేటలో ముఖ్యమంత్రి future city development authority F C D A కార్యాలయానికి శంకుస్థాపన చేశారు.
గారు అందరికీ Malreddy Rangareddy గారి Rangareddy గారు, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, ఇంకా ఎందరో ప్రజా ప్రతి అదిగో శంకుస్థాపన.
ఈ కార్యాలయంలో ఈ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు శ్రీధర్ బాబు, అడ్లూరి లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు. రావిర్యాల ఆమన్గల్ గ్రీన్ఫీల్డ్ రేడియల్ రోడ్డుకు సైతం ముఖ్యమంత్రి భూమి పూజ చేశారు. ఇక పదిహేను వేల చదరపడుగుల్లో ఇరవై కోట్ల వ్యయంతో అత్యాధునిక నాలుగు నెలల్లో ఎఫ్సిడిఏ కార్యాలయ నిర్మాణం పూర్తి కానుంది.
గౌరవనీయులైన ఉప ముఖ్యమంత్రి
అనంతరం ఫ్యూచర్ సిటీలో జరిగే అభివృద్ధి పనులు, లేఅవుట్లు, పరిశ్రమలకు ఎఫ్సిడిఏ అధికారులు అనుమతులు ఇవ్వనున్నారు.
ఇంకా ఆనరబుల్ ఎమ్మెల్యే. అది మన తెలంగాణ ప్రభుత్వం సంకల్పించిన
ఏడు వందల అరవై ఐదు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం, యాభై ఆరు రెవెన్యూ గ్రామాలు, మూడు శాసనసభ నియోజకవర్గాలు ఫ్యూచర్‌సిటీ పరిధిలో ఉన్నాయి.
green field radial road, Ratan Tata road నామక రోడ్.
హైదరాబాద్పై జనాభా ఒత్తిడిని తగ్గించడం, ప్రపంచ స్థాయి మౌలిక సదుపాయాల ఏర్పాటును చేయడం వంటి లక్ష్యాలతో ప్రభుత్వం ఫ్యూచర్ సిటీని నిర్మిస్తోంది. ప్రపంచ బ్యాంకు, జపాన్ అంతర్జాతీయ సహకార సంస్థ జైకాలు అభివృద్ధిలో భాగస్వాములవుతున్నాయి.